Tollywood hero Chiranjeevi గారికి మెగాస్టార్ అని పేరు ఊరికే రాలేదేమో. పంతొమ్మిది వందల యాభై ఐదు ఆగస్టు ఇరవై రెండున జన్మించిన చిరంజీవి గారు ఈ సంవత్సరం తన డెబ్బైవ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. డెబ్బై ఏళ్ల వయసులో కూడా యంగ్స్టర్స్కి పోటీ ఏమాత్రం తీసిపోకుండా ఆయన లుక్స్ ఉండడంతో ప్రతి ఫ్యాన్ ఆశ్చర్యపోతున్నారు. అసలు డెబ్బై ఏళ్ల వయసులో ఇలా ఉండడం ఏంట్రా బాబు అంటూ అంటూ చాలామంది సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఒక ఈవెంట్లో చిరంజీవి గారిని మీరు ఈ వయసులో కూడా ఇలా యంగ్గా కనిపించడానికి ఏం చేస్తారు అంటూ కొంతమంది అడిగినట్టుగా తెలుస్తుంది. దానికి చిరంజీవి గారు ప్రాపర్ డైట్ మెయింటైన్ చేయడంతో పాటు ప్రతిరోజు జిమ్ తప్పకుండా చేస్తానంటూ ఆయన చెప్పుకొచ్చారు. ప్రాపర్ డైట్, ఎక్సర్సైజే మన చిరంజీవి గారి ఆరోగ్య రహస్యంగా తెలుస్తోంది. ఇక త్వరలోనే అనిల్ రావిపూడి డైరెక్షన్లో చిరంజీవి గారు నటిస్తున్నారు. అలాగే హీరోయిన్గా నయనతార నటించబోతుంది. అంతేకాకుండా అనిల్ రావిపూడి గారు కూడా చిరంజీవి గారి ఫిట్ ప్లాన్ గురించి, ఫిట్నెస్ గురించి ఎంతగానో ప్రశంసించినట్టుగా తెలుస్తోంది.
ఎంతగానో.
మరి చిరంజీవి గారికి డెబ్బై ఏళ్ళంటే మీకు నమ్మబుద్ధి అవుతుందా? ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.